ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ ఒకటి, అది అందరికీ అందిందా లేదా, కవరేజ్ అయిందా లేదా చూసుకోవడం ఒకటి. అన్నిటికంటే ముఖ్యం నా వరకు వస్తుంది, నా దృష్టి అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్. బిల్డింగ్స్ ఎన్ని కట్టారు, ఎన్ని కట్టలేదు, ఎక్కడెక్కడ అవసరం. ప్రైమరీ హెల్త్ సెంటర్ అని ఉంది ఒక బిల్డింగ్, కానీ అది సరిపోవట్లేదు, ఎక్స్పాన్షన్ చేయాలి. ఉన్నది కూలిపోయే పరిస్థితిలో ఉంది, కొత్తది కట్టాలి. కొత్తది శాంక్షన్ చేయాలంటే శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇటువంటి అంశాల మీద కేంద్ర ప్రభుత్వం నిధులు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టించడం అనేది నా దృష్టి అంతా ఉంటుంది. అదేవిధంగా ఎక్విప్మెంట్ అంటాం, ఎక్స్రే ప్లాంట్స్ కానివ్వండి, రకరకాలుగా ఎక్విప్మెంట్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏం స్కీమ్స్ ఉంటే ఆ స్కీమ్స్ పరంగా స్టేట్ గవర్నమెంట్కే కాకుండా ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో schemes, centrally sponsored schemes, private సెక్టర్ని ఎంకరేజ్ చేసే స్కీమ్స్ కొన్ని ఉండొచ్చు.
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా తీసుకొచ్చి ఫండ్స్ మనకి దీని కింద చేయడానికి.
సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉన్నాయో దాని గురించి మనం మాట్లాడితే అక్కడ ఏమైనా అవకాశాలు ఉన్నాయా, అవి కూడా వర్కౌట్ చేస్తాం. సపోజింగ్ ఆంటర్ప్రినర్షిప్ కింద సపోజ్ ఒక ఎక్స్రే ప్లాంట్ ఉందండి, ఆర్ మీరు ఏం చేస్తారు, మీరు వెహికల్కి పొల్యూషన్ ఉందా లేదా టెస్ట్ చేయడానికి పెడతారు, వెహికల్స్ ఉంటాయి కదా, అదేంటి, that is employment generation.
పొల్యూషన్.
ఎవరో యువకుడు బండి వేసుకుని టెస్ట్ చేస్తున్నాడు, రిజల్ట్ ఇస్తున్నాడు, అతనికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. సో ఎక్స్రే ప్లాంట్ ఉందనుకోండి, దాంట్లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయొచ్చు కదా. అట్లాంటివి I don't know, అట్లాంటి స్కీమ్స్ ఉండొచ్చు. అంటే అవి కూడా బయటకు తీస్తాం. తీసి employment generation plus health orientation. So health అనేది ఇష్యూస్ ఏంటి, మన దగ్గర ఉన్న ఇష్యూస్ ఏంటి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి, డయాబెటీసా, క్యాన్సరా, ఏమిటి మన దగ్గర. సో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇనిషియేటివ్స్ ఏమిటి మన కాన్స్టిట్యున్సీకి, అది కూడా ఈ సంవత్సరం అంతా పెద్ద ఎక్సర్సైజ్ టేకప్ చేస్తాం. సో హెల్త్ తర్వాత we talked about skill development. ఫైనల్గా ఎంఎస్ఎంఈ. ఎంఎస్ఎంఈ వరకు వస్తే చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మన వరకు వచ్చేసరికి, మన కాన్స్టిట్యున్సీ వరకు వచ్చే ముద్రా బ్యాంక్ లోన్స్ ఇప్పటివరకు ఎన్ని శాంక్షన్ అయ్యాయి, ఎవరికైనా లెక్క ఉందా? విశ్వకర్మ అంటే మీకు తెలుసా అసలు?
తెలుసు కానీ జనాలు తెలియదు, మాకు తెలుసు కానీ జనాలు తెలియదు
కదా. మీకంటే మీరు కాదు. విశ్వకర్మ అంటే what is Vishwakarma అనేది ఎవరికైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి తెలుసా?
జనాలకి వెళ్ళలేదు.
ఎవరికి
Then Vishwakarma తర్వాత స్వానిధి ఉంది. స్వానిధి తెలుసా మన వాళ్ళకి? మీకు యూపీ గుజరాత్లో కోట్లాది మందికి ఆల్రెడీ రీచ్ అయ్యి వాళ్ళు 4 లెవెల్స్ పైకి వెళ్ళిపోయారు. మీకు ఇంకా మాకు నాలెడ్జే లేదు
అవును.
ముద్రా రుణాలు తప్ప మిగిలిన రెండు తెలియదు సార్ ఇక్కడ.
కదా.
అవును.
సో అది పెద్ద ఎత్తున మనం చేయాలంటే ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
విశ్వకర్మ అనేది.
అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత దానికి ఒక మిషనరీ కానీ, ఒక యాపరేటస్ కానీ, ఒక ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ డెవలప్ చేయాలా. ఎక్కడ పోయి అప్లికేషన్ ఇవ్వాలా, ఎక్కడ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలా, ఎవరి దగ్గర పోతే లోన్ శాంక్షన్ అవుతుంది, ఏమిటి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఏంటి, ఎవరు తయారు చేసి ఇస్తారు, ఇవన్నీ చేయాలి కదా. ఇది హ్యూజ్ వర్క్. దాన్ని ఎట్లా మనం ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలా అనేది కూడా చాలా పెద్ద ఎత్తున నేను ఎంపీ ల్యాడ్స్ ఆఫీస్ ఏదైతే పెట్టామో అక్కడ నుంచి ఇది మొదలవుతుంది. మొదలయ్యి ప్రతి మండల హెడ్ క్వార్టర్స్కి టీమ్స్ని పంపించడం మొదలు పెడతాం. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రతి మండల ఆఫీస్లో ఒక వాలంటీర్ను లేకపోతే ఒక ఎంప్లాయీనో ఒక జతగా కూర్చోబెట్టి ఒక టీం చేసి ఎంఎస్ఎంఈ టీం అనే పేరుతోని వాళ్ళతో పెట్టి వాళ్ళతోని యువకులకి కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుని ఆన్లైన్ అప్లోడ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వాళ్ళకి ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అందుబాటులో ఉండేటట్టు దగ్గర పెట్టి.